చిలకలూరిపేటలో జరిగిన ప్రజాగళం బహిరంగ సభకు రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ శ్రేణులు భారీగా బయలుదేరి వెళ్లారు. తిలక్ రోడ్డులని రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గ కార్యాలయం దగ్గర నుంచి పది బస్సులు, నూట యాభై కార్లలో సుమారు నాలుగు వేల మంది టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ ర్యాలీగా బయలుదేరి వెళ్లారు. ఆ ర్యాలీని రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గ టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్ జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నగర అధ్యక్షులు రెడ్డి మనేశ్వరరావు, ఉపాధ్యక్షులు ఉప్పులూరి జానకి రామయ్య, రాజమండ్రి పార్లమెంట్ కమిటీ ఉపాధ్యక్షులు మజ్జి రాంబాబు, నగర కమిటీ కార్యదర్శి కిలపర్తి శ్రీను, కోశాధికారి శెట్టి జగదీష్, రాజమండ్రి పార్లమెంట్ మహిళా కమిటీ అధ్యక్షురాలు మాలే విజయలక్ష్మి, కార్యనిర్వాహక కార్యదర్శి మీసాల నాగమణి, ట్రేడర్స్ సెల్ ప్రధాన కార్యదర్శి మస్తాన్ చౌదరి, ఎస్సీ సెల్ నగర అధ్యక్షులు చాపల చిన్నరాజు, తెలుగు యువత రాజమండ్రి పార్లమెంట్ ఉపాధ్యక్షులు చింతపల్లి నాని, నాయకులు కంటిపూడి శ్రీనివాస్, పితాని కుటుంబరావు, కోకోనట్ వాసు, సూరంపూడి శ్రీహరి, ఆడారి సత్యనారాయణ, మంత్రమూరి రాంబాబు, నల్లం ఆనంద్, ఆనం చిన్ని తదితరులు పాల్గొన్నారు.
సైకిల్ గుర్తుగా మన ఓట్లు, సైకిల్ గుర్తుగా మన ఓట్లు, సైకిల్ గుర్తుగా మన ఓట్లు.